మీకు తెలుసా, మన బాడీలో ప్రతి అవయవం తన తోటి అవయవంతో కొన్ని సరి అయిన మెజర్మెంట్స్ కలిగి ఉంటాయి. అటువంటి కొన్ని అవయవాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఒక మనిషి బొటన వేలు పొడవు తన ముక్కు పొడవు సరిసమానంగా ఉంటుంది. ఒకని అరచేతి వెడల్పు తన నాలుగు వేళ్ల వెడల్పు ఒకే క్రమంలో ఉంటుంది. ఒక మనిషి అరిపాదం పొడవు మోచేతి నుండి మణికట్టు వరకు ఉన్న పొడవు ఒకే పొడవులో ఉంటుంది. ఒక మనిషి రెండు చేతులు చాచినప్పుడు ఈ వేలి కొన నుంచి ఈ వేలి కొన వరకు ఎంత ఎత్తైతే ఉంటాడో ఆ మనిషి ఎత్తు అంతే ఉంటుంది. ఒక మనిషి యొక్క చెవి పొడవు అతని ముక్కు పొడవు సరిసమానంగా ఉంటుంది. ఒక మనిషి అరచేతి పొడవు అతని ముఖం పొడవు సరిసమానంగా ఉంటుంది. ఇలా ఒకవేళ సరిసమానంగా లేకుండా అస్తవ్యస్తంగా ఉంటే ఆ కండిషన్నే మనం Hemihyperplasia అంటాం. So for more interesting updates, please to follow and like, share and subscribe. Thank you.